ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా స్వతంత్ర న్యూస్ ఛానల్ నిలుస్తోందని MLA kanna lakshminarayana అన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో స్వతంత్ర న్యూస్ క్యాలెండర్ను MLA kanna lakshminarayana ఆవిష్కరించారు. అనంతరం స్వతంత్ర న్యూస్ యాజమాన్యానికి వీక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కొంచెం ముందురా అన్న. ఓకే.
Swatantratv ప్రేక్షకులకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. Swatantratv ప్రేక్షకులకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను.